Friends, welcome back to our channel Gujarat Pilla. నేను నా కిచెన్లో కొన్ని వస్తువులను చేంజ్ చేస్తున్నాను. అవేంటా అనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఎందుకు చేంజ్ చేస్తున్నాను అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. 2-3 రోజుల ముందటైతే నా పాత కుక్కర్ ఆల్మోస్ట్ పేలే ఛాన్స్ వచ్చింది. కొంచెంలో మిస్ అయింది, జస్ట్ మిస్ అయింది. అందుకని నేను ఆ కుక్కర్ తీసేసి ఒక కొత్త పప్పు కుక్కర్ అయితే తీసుకున్నా. ఇది 3 లీటర్లది ప్రెషర్ కుక్కర్. ఇది 3 లీటర్లది తీసుకున్నా, 5 సంవత్సరాల వ్యారంటీ. అలాగే 2 ప్లాస్టిక్ డబ్బాలు మంచి క్వాలిటీవి మిల్టన్వి, ఇవి కూడా 2 తీసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ పిల్లలకు స్టార్ట్ అయిపోయినాయి కదా, అందుకని తీసుకున్నా. స్నాక్స్ ఏమైనా చేస్తే పెట్టుకోవడానికి. పాత డబ్బాలు సంవత్సరాల తరబడి వాడి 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 మొత్తం పాతగా అయిపోయినాయి. అందుకని అవి తీసి పారేసి ఇవి కొత్తవి తీసుకున్నా. ఇవి ఒక దాంట్లో ఒకటి పెట్టేసరికి ఇరుక్కపోయినట్టు అయినాయి. తర్వాత వీటిని తీసి కడిగి మళ్ళీ వేరే స్నాక్స్ చేసినప్పుడు ఇందులో పెట్టేస్తా. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే అన్నం వండుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నా. ఇదైతే అల్యూమినియంది కాదండి, స్టీల్ది, మందంగా ఉంది. ఇప్పుడు కొత్తగా ఇట్లాగే వస్తున్నాయి కదా, అల్యూమినియం పాత్రలు వాడొద్దని అంటున్నారు కాబట్టి ఇట్లాంటిది తీసుకుందామని తీసుకున్నా. దగ్గర నుండి చూపిస్తాను చూడండి ఒకసారి. రారా పట్టుకొని చూపిద్దురా. స్టార్ట్ చేస్తానవా? బంద్ చేసి చాలు. ఇదైతే నేను తీసుకున్న కుక్కరు. ఇది కూడా స్టీల్దే. ఇంకొకటి ఉంది, అది 5 లీటర్లది. అది కొంచెం పెద్దగా ఉంటది. నార్మల్గా రెగ్యులర్ యూస్ చేసుకోవడానికి ఎక్కువైపోతుందని మళ్ళీ చిన్నది తీసుకున్నా. ముందు నేను రెగ్యులర్గా ఒక చిన్నదైతే వాడేదాన్ని కుక్కరు. అది ఆల్మోస్ట్ పేలినంత పని అయింది, కానీ పేలలేదు. కొంచెం జాగ్రత్తగా ఉండడం వల్ల మిస్ అయిపోయింది. అందుకని నేను అది చేంజ్ చేసిన. ఇదొకటి అన్నం వండుకోవడానికి, పప్పుచారు చేసుకోవడానికి ఇదొక గిన్నె. మేము వస్తున్నప్పుడు ఇవి సామాన్లు తీసుకొని ఇంటికి వస్తున్నప్పుడు వర్షం పడిందండి. అందుకని ఈ ప్యాకింగ్ చేసిన కవర్లు తడిసాయి. అందుకే అటు ఇటు వాటర్ డ్రాప్స్ పడ్డట్టు కనిపిస్తున్నాయి ఈ కవర్ తీసుకుంటే. ఇంకొకటైతే ఇది, ఇవి మిల్టన్ కంపెనీవి. ఇప్పుడు తీసుకున్నది ముకుడైతే మిల్టన్ కంపెనీది. ఎక్కువగా అల్యూమినియం పాత్రలు వాడొద్దు, అవి వాడితే క్యాన్సర్ వచ్చే ఛాన్సులు ఉన్నాయి అని అంటున్నారు కదా, అందుకని స్టీల్వి వాడదామని చేంజ్ చేశాను. ఇది కూడా 3 years warranty ఇచ్చారు. అట్లా స్టీల్ వస్తువులు పగులుతాయని అంటారు కదా, అందుకని పగలకుండా ఉండేటట్టు ఇవి తయారు చేశారు. చాలా మందంగా ఉంది, చాలా మందంగా ఉంది, మంచి క్వాలిటీగా ఉందనిపించింది. అందుకని ఇది కూడా ఒకటి తీసుకున్నాను. సూపర్గా ఉంది, నాకు బాగా నచ్చింది. రెగ్యులర్గా యూస్ చేసే రాతిండి గిన్నెలు ముక్కులు తీసేసిన, ఇప్పుడు అవి యూస్ చేయకూడదని నిర్ణయించుకొని ఇవి తీసుకున్నా.
ఇందులో ఎక్కువ క్వాంటిటీ పడుతుంది కూర ఏదైనా వండినా కానీ. లైట్గా పులావ్ లాంటిది చేసుకున్నా ఇందులో చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజే. ఇవన్నీ ఈరోజు నేను ఎక్స్చేంజ్ చేసి తీసుకొచ్చా. పాత గిన్నెలన్నీ వేసిన, పాత గిన్నెలు వేస్తే ఏం కాలేదులేండి, ఒక 500 వచ్చాయి అంతే. వీటికి మాత్రం బాగానే ఖర్చు అయింది. ఈ 3 ఐటమ్స్ అయితే ఈరోజు నేను ఇంటికి తెచ్చుకున్నాను. అట్లాగే ప్లాస్టిక్ డబ్బాలు కూడా, పాత డబ్బాలు తీసేసిన, స్నాక్స్ చేసినప్పుడు నాస్తా చేసినప్పుడు ఇందులో పెట్టుకుందామని. ఇవి కూడా మిల్టన్వేనండి, బాగున్నాయి ఇవి. క్వాలిటీ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఒకటే ఇవేనండి ఇప్పుడు నేను దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. స్టెయిన్లెస్ స్టీల్ మందంగా ఉంది. నిజానికి మనము ఏమైనా కూరలు స్టీల్ పాత్రల్లో వండితే మాడిపోతాయని అంటారు కదా, అందుకని నేను మందంగా ఉన్నవి సెలెక్ట్ చేసుకున్నాను. రాతెండి గిన్నెలు మొత్తం తీసేసి వీటిని యూజ్ చేద్దామని. దీని ప్రైస్ వచ్చేసి 2340 రూపీస్ అండి. మిల్టన్ కంపెనీది. కొంచెం పెద్ద సైజే ఉంది, అందుకని కొంచెం ప్రైస్ కూడా ఎక్కువనే ఉంది. మూత కూడా మంచిగా వచ్చింది, హ్యాండిల్ ఇట్లా పట్టుకొని తీసేటట్టు చాలా బాగుంది. అట్లాగే ఇది అన్నం వండుకోవడానికి, అది కూర వండుకోవడానికి, ఇది అన్నం వండుకోవడానికి తీసుకున్నా. దీని మీద నార్మల్ ప్లేటే వచ్చిందండి. ఇది 1000 రూపీస్ పడింది. దీని మీద ప్రైస్ అయితే లేదు కానీ 1000 రూపీస్ పడింది. ఇది కూడా స్టీల్దే, కానీ చాలా మందంగా చాలా బరువుగా ఉంది. ఇప్పుడైతే చాలా వరకు ఇవి వస్తున్నాయి, వీటిని వాడుతున్నారు, అందుకని నేను కూడా ఈ రెండు తీసుకున్నాను. అట్లాగే ఈ కుక్కర్, ఇంకొకటి నాన్ స్టిక్ కుక్కర్ ఉందండి 5 లీటర్స్ది. కాకపోతే అందులో ఎక్కువైపోతుందని, ఇందులో కరెక్ట్గా సరిపోతుందని 3 లీటర్స్ది ఇది తీసుకున్నాను. దీని మోడల్ షేపు అంతా చాలా బాగుందండి, గుండ్రగా అండీలాగా వచ్చింది, మంచిగా ఉంది. ఇదైతే వారంటీ కార్డు చూడండి, ఇది warranty card. Easy to use అండి ఇది. నేను ఇంతకు ముందు వాడిన కుక్కర్ అయితే ఆల్మోస్ట్ 12-13 సంవత్సరాలు వాడిన, అందుకని అది ఎక్స్పైర్ అయిపోయినట్టుంది. రబ్బర్ వస్తుంది కదా కుక్కర్కి, ఆ రబ్బర్ పగిలింది. ఆ రబ్బర్ పగిలి గాలి వస్తుంది కదా కుక్కర్లో నుండి, అది చాలా జోరుగా బయటకు వచ్చేసింది. ఆల్మోస్ట్ అది పగిలిపోతుంది అన్నంత రేంజ్లో సౌండ్ వచ్చింది. నేను ఎప్పుడైనా పప్పు ఉడకబెడుతున్నప్పుడు గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను, అదే నాకు సేఫ్టీ అయింది. గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెడితే మాత్రం ఖచ్చితంగా కుక్కర్ పేలిపోయి మొత్తం మాగమాగం అయ్యేది. కాకపోతే నేను మీడియం లో ఫ్లేమ్లో ఉడికిస్తా కాబట్టి ఆ రబ్బర్ పగలగానే సౌండ్ ఒక రకంగా వచ్చేసింది. నేను చిన్నగా వెళ్ళి దూరం నుంచి ట్రై చేసి గ్యాస్ ఆఫ్ చేసి బయటకు వెళ్ళి నిల్చున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత అది గాలి మొత్తం వెళ్ళిపోయి నార్మల్ అయిపోయింది. దాంతో రిస్క్ వద్దని అది తీసేసి ఇప్పుడు ఇది తెచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.
మనం ఎప్పుడైనా ఏవైనా కొత్త వస్తువులు గిన్నెలు కొన్నప్పుడు ఇలా స్టిక్కర్స్ వస్తాయి కదా, వాటికి ఎక్కువగా గమ్ ఉంటుందండి. మనం ఈజీగా తీస్తే రావు, తోముతున్నప్పుడు కొంచెం కొంచెం పోతుంది, మంచిగా కనిపించదు గిన్నెలకి. ఇలా హెయిర్ డ్రయర్తో గాలి కొడితే వేడి గాలికి గమ్ లూజ్ అవుతుంది, ఈజీగా వచ్చేస్తుందండి. బెస్ట్ టిప్ ఇది, ట్రై చేసి చూడండి.